హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో యూజ్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూస్తే ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లోనే మనకున్న వైట్ హెయిర్ని ఎలా పోగొట్టుకోవాలో ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూస్తే ఫ్రెండ్స్, ఇప్పుడున్న రోజుల్లో చాలా మందికి చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది కదండి. దాన్ని పోగొట్టుకోవడానికి మార్కెట్లో దొరికే రకరకాల కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ లాంటివి లేదంటే హెయిర్ కలర్స్ లాంటివి యూజ్ చేస్తున్నాము. కానీ అవి మనం వేసుకున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇన్స్టెంట్గా రిజల్ట్ చూపించవచ్చు. బట్ కొన్నాళ్ళ తర్వాత మాత్రం మన స్కాల్ప్ అనేది చాలా వరకు పలచన అయిపోతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసమే ఇవాళ వీడియోలో న్యాచురల్ హెయిర్ డై అనేది మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. మీకు హెల్ప్ అయితే మాత్రం తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి.
ఇక్కడ నేను తీసుకున్న ఇండిగో పౌడర్ అనేది ఎటువంటి కెమికల్స్ లేవండి, ప్యూర్ ఆర్గానిక్ అనమాట. అయితే ఇండిగో పౌడర్లో ఏం కెమికల్స్ ఉండవా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా అంటే అస్సలు ఉండవు. ఎందుకంటే ఇది ఒక ప్లాంట్ నుంచి తీసింది. మనకి గోరింటాకు ఏ విధంగా అయితే ఒక చెట్టు నుంచి ఆకును తెంపుకుంటామో అలానే ఇండిగో పౌడర్ని కూడా ఒక ఆకు నుంచి తీసి తయారు చేసేది అనమాట. ఎటువంటి కెమికల్స్ అయితే యాడ్ చేయరు ఇందుట్లో, ఓకేనా. మనకి న్యాచురల్గా హెయిర్ని బ్లాక్ చేసే గుణం అనేది ఈ ఇండిగో పౌడర్లో ఉంటుంది. అందుకని చెప్పేసి చాలామంది ఇప్పుడున్న రోజుల్లో ఇండిగో పౌడర్ని ఎక్కువగానే యూజ్ చేస్తున్నారు. తెలియని వాళ్ళ కోసం ఈ డీటెయిల్స్ని అయితే చెప్తున్నాను అంతే అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇండిగో పౌడర్ని ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న ఇండిగో పౌడర్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నా. అంటే నా హెయిర్ అనేది కొంచెం ఫ్యాట్ హెయిర్ కాబట్టి మీ హెయిర్ లెంత్ని బట్టి ఇండిగో పౌడర్ని తీసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా హాట్ వాటర్ని వేసుకుంటూ దీన్ని అయితే బాగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇప్పటి వరకు మీలో చాలామంది వైట్ హెయిర్ని కవర్ చేసుకోవడం కోసం ఇండిగో పౌడర్ని యూజ్ చేసే ఉంటారండి. కానీ దీన్ని ఎలా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలో తెలియక ఎలా పడితే అలా కలిపేసి హెయిర్ పైన అప్లై చేస్తూ ఉంటారనమాట. అది అప్లై చేసినప్పుడు ఒక టూ త్రీ డేస్ వరకు బాగానే ఉంటుంది. మళ్ళీ మనం తలస్నానం చేసామనుకోండి, ఆ హెయిర్కున్న కలర్ అంతా కూడా పోతుంది అనమాట. అంటే మనం న్యాచురల్గా తెచ్చుకున్న బ్లాక్ కలర్ అంతా కూడా మళ్ళీ పోతుంది. మళ్ళీ కంటిన్యూస్గా వాడుతూనే ఉండాలి.
అయితే ఇది మాకు తెలిసిందే కదా, ఇందులో కొత్త ఏముందని చాలామంది మళ్ళీ కామెంట్స్లో పెడతారండి. కానీ ఇక్కడ నేను యూజ్ చేసేది ఓన్లీ ఇండిగో ఒకటే కాదండి, దీంతో పాటు ఒక చిన్న స్టోన్ కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. మనకున్న గ్రే హెయిర్ని పర్మనెంట్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవడానికి ఒక చిన్న స్టోన్ అనేది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. అదే మన
వీడియోలో మెయిన్ అనమాట. ఓకేనా?
ఇదే ఇక్కడ నేను తీసుకున్న సుర్మా. ఇది చాలా మందికి తెలిసే ఉంటుందండి, ముస్లింలు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది అనమాట. దీని యూజెస్ అనేవి చాలా చాలా ఉన్నాయండి. నేనైతే కొన్ని చెప్తా మీ అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి, ఓకేనా. ఇక్కడ నేను తీసుకున్న ఈ సుర్మా వచ్చేసి నాకు ఆన్లైన్లో వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఎవరైనా ఈజీగా తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. నేను కొంచెం వెరైటీగానే ట్రై చేసి అవన్నీ కూడా మనకందరికీ యూజ్ అవ్వాలి, హెల్ప్ అవ్వాలి, మెయిన్గా వచ్చేసి రిజల్ట్ బాగుండాలని చెప్పేసి ప్రతిదీ కూడా నేను ట్రై చేసి రిజల్ట్ బాగున్న తర్వాతే మీకైతే వీడియోస్ని అయితే షేర్ చేస్తున్నాను. అందుట్లోనే ఇది ఒకటి అనమాట. సో తప్పకుండా చూసిన వెంటనే మీరు కూడా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అయితే సుర్మాని యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే, నార్మల్గా మనం ఇండిగోని పెట్టుకున్నప్పుడు ఒకటి రెండు వాష్లో మనకి ఇండిగో పౌడర్ అంతా బ్లాక్నెస్ అంతా కూడా మళ్ళీ పోతుంది అనమాట. కానీ సుర్మాని యూజ్ చేయడం వల్ల చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా మనకి మనం పెట్టుకునే ఆ ఇండిగో పౌడర్లో ఉండే ఆ బ్లాక్నెస్ అనేది మన హెయిర్కి అలానే పట్టుకొని ఉంటుంది అనమాట. అంటే మనకి న్యాచురల్గా పర్మనెంట్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకే వాష్లో ఒకే స్టెప్లో పోతుందని అయితే నేను చెప్పట్లేదు కానండి, కానీ ఖచ్చితంగా నెమ్మది నెమ్మదిగా బ్లాక్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది అనమాట. అదే మనకి ఈ సుర్మాని యూజ్ చేయడం వల్ల యూజెస్ అనేది. అంతేకాదు, ముస్లిమ్స్ ఎక్కువగా దీన్ని కంట్లో నుంచి వచ్చే వేడి వల్ల వాటర్ ఉంటుంది కదండి, దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, కళ్ళు చల్లగా ఉండడం కోసం ఈ సుర్మాని యూజ్ చేస్తారనమాట. కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ సుర్మాని ఇప్పుడు మనం ఇండిగోతో కలిపి మిక్స్ చేసి హెయిర్కి పట్టిస్తున్నామంటే మనం మాడుకు పెట్టుకుంటున్నాం కాబట్టి మన బాడీలో ఉండే హీట్ అనేది కూడా ఈజీగా పోతుంది. అంటే వేడి నుంచి మనకి రిలీఫ్ ఉంటుందన్నమాట ఈ సుర్మాని యూజ్ చేయడం వల్ల. మనకి చిన్న ఏజ్లోనే వచ్చే గ్రే హెయిర్ని న్యాచురల్ కలర్లో అంటే బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవడానికి ఈ సుర్మా అనేది యూజ్ అవుతుంది. ఓకేనా, తెలుసుకున్నాం కదా దీని బెనిఫిట్స్ ఏంటి, దీని యూజెస్ ఏంటి అనేది. మరి దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది చూసేద్దాం. మనం నార్మల్గా ఇండిగో పౌడర్ని ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా చేసుకున్న తర్వాత ఈ సుర్మా స్టోన్ని తీసుకోవాలి. ఇది చూడడానికి అయితే ఒక రాయిలాగా ఉంటుందండి, కానీ ఇంత గట్టిగా ఉండదు. మనం పౌడర్ లాగా చేసుకున్నప్పుడు ఈజీగా పౌడర్ అయిపోతుంది అనమాట. పెద్దగా మనం ఏం దీన్ని దంచాల్సిన అవసరం లేదు. ఒక చిన్న రోల్ లాంటిది తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. తక్కువలో తక్కువ, చాలా తక్కువ అనమాట, కొంచెం సరిపోతుంది, మనకి ఎక్కువ కూడా అవసరం లేదు. ప్రతిసారి మనం ఇండిగోని మిక్స్ చేసుకొని పెట్టుకునేటప్పుడు హెయిర్కి ఈ సుర్మా పౌడర్ని కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక పావు టీ స్పూన్ వరకు ఈ సుర్మా పౌడర్ని తీసుకొని ఇండిగో పౌడర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి వీడియోలో ఎంత ఈజీగా మనకి పౌడర్ అయిపోయిందో కదా. మీకు చూపించడం కోసం ఇక్కడ నేను కొంచెం చేతి వేలుతో తీసుకొని అయితే ఇలా రఫ్ చేసి చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. చూడడానికి అయితే వజ్రంలాగా ఉంది కదా ఇది స్టోన్ అనేది. ఇలా స్మూత్గా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇండిగో పౌడర్లో వేసుకొని మిక్స్ చేసుకోవడమే. చేసుకున్న తర్వాత కూడా వెంటనే హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలండి, అస్సలు లేట్ చేయొద్దు. లేట్ చేయడం వల్ల మనకి ఏంటంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. మీకు చూపించడం కోసం ఇక్కడ నేను ఒక కప్పులో ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇంత కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఈ పేస్ట్ ఉంచొద్దు. వెంటనే మనం హెయిర్కి కలిపిన వెంటనే హెయిర్ పైన అప్లై చేసుకోవాలి. చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఇది. మనం నార్మల్గా హెన్నాని కలిపి అంటే ఓవర్ నైట్ అలా వదిలేస్తాం కదా, ముందు రోజు కలిపేసుకొని సేమ్ అలానే ఇండిగో అనుకొని చెప్పేసి అది కూడా కలిపి అలా పెట్టేస్తూ ఉంటారు. వన్ అవర్ తర్వాత పెట్టుకోవచ్చులే, తర్వాత పెట్టుకోవచ్చులే అని. కానీ అలా పెట్టడం వల్ల మనకి ఇండిగో పౌడర్ కలర్ అనేది అస్సలు హెయిర్కి అయితే పట్టదండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో మనకి ఇక్కడే కలర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, మన హెయిర్కి అయితే పట్టదు. అందుకని చెప్పేసి ఈ విధంగా కాకుండా మనం కలిపిన వెంటనే, మిక్స్ చేసిన వెంటనే హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. కానీ హెయిర్కి అప్లై చేసుకునే ముందు దీనికంటే ముందు మనం చేయాల్సిన పని ఇంకొకటి ఉంది.
ఇలా కలుపుకున్న ఇండిగో పౌడర్ని అప్లై చేసుకునే ముందు రోజే మనం హెయిర్కి హెన్నా కానీ లేదంటే గోరింటాకు పేస్ట్ లాంటిది ఉంటుంది కదండి, అదైనా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మనం ఇది ఇండిగోనైతే అప్లై చేసుకోవాలి. ముందు రోజు అయితే మన హెయిర్ అనేది మంచి రెడ్డిష్ కలర్లో ఉండాలి, ఓకేనా? ఇదైతే గుర్తుంచుకోండి. మనకి హెన్నా కానీ లేదంటే గోరింటాకు పేస్ట్ కానీ పెట్టుకోకుండా ఇండిగో పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు రిజల్ట్ అయితే ఉండదు. గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడానికి హెన్నా పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడానికే కాకుండా హెయిర్ అనేది మంచి హెల్దీగా కండిషన్గా ఉండడానికి హెన్నా పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఆ వీడియోస్ అనేవి మన ఛానల్లో బోల్డ్ ఉన్నాయండి. హెన్నాని ఎలా మిక్స్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. చాలామంది ఏంటంటే హెన్నా పెట్టుకున్న తర్వాత అంటే గ్రే హెయిర్ మనకు ఆల్మోస్ట్ రెడ్లోకి చేంజ్ అయిపోతుంది, అలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వదిలేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే రెడ్తో పాటు మాకు బ్లాక్ కలర్లో కూడా చేంజ్ అవ్వాలి, రెడ్ వద్దు అనుకున్న వాళ్ళు ఇండిగో పెట్టుకుంటూ ఉంటారనమాట. కానీ హెన్నా అనేది ఎలా పెట్టుకున్నా మనకి హెయిర్కి చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. తప్పకుండా మీకు వీలున్నప్పుడు, మీకు టైం ఉన్నప్పుడు మాత్రం హెన్నాని యూజ్ చేస్తూ ఉండండి. మనకి కండిషన్గా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. హెన్నా పెట్టుకోగానే మనకున్న బ్లాక్ హెయిర్ అనేది రెడ్ కలర్లోకి ఏం చేంజ్ అయిపోదండి. అది మన హెయిర్కి మంచి కండిషనర్గా హెల్తీగా ఉండడానికి హెయిర్ అనేది పనికొస్తుంది అంతే అండి, ఓకేనా? అంతేకాని అది పెట్టుకోగానే బ్లాక్ హెయిర్ అనేది రెడ్ కలర్లోకి ఏం చేంజ్ అయిపోదు, ఓకేనా? గుర్తుంచుకోండి. ఓన్లీ వైట్ హెయిర్ అనేది, గ్రే హెయిర్ అనేది మాత్రమే మనకి అది రెడ్ కలర్ కానీ లేదంటే ఆరెంజ్ కలర్లో కానీ చేంజ్ అవుతుంది హెన్నా పెట్టుకున్నప్పుడు. సో అంతే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలామంది ఏంటంటే చాలా రకాల వీడియోస్ చూసి హెన్నా అండ్ ఇండిగో రెండు కలిపి మిక్స్ చేసి హెయిర్ పైన అయితే పెట్టేస్తూ ఉంటారండి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే ట్రై చేశాను అనుకోండి ఒకవేళ అది రిజల్ట్ లేకపోతే పౌడర్స్ అండ్ మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది, అందుకని చెప్పేసి నేనైతే ట్రై చేయలేదు. కానీ మనకి అది రెండు మిక్స్ చేస్తే మాత్రం అది బ్లూ కలర్లోకి చేంజ్ అవుతుందని నేను ఎక్కడో అయితే చదివాను అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు మిక్స్ చేసి కలిపి అయితే చూడలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే అది మన హెయిర్కి కూడా సరిగ్గా పట్టదు, మనకి న్యాచురల్గా కావాలి అనుకున్న బ్లాక్ కలర్ అనేది మనకి రాదు. అందుకని చెప్పేసి ముందు రోజే మనం హెన్నా పెట్టుకున్న తర్వాత ఆ ఇండిగో పెట్టుకుంటే చాలా బెటర్, ఓకేనా? ఇవన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ డౌట్స్ అనమాట, అందుకే నేను ఈ వీడియోలో క్లియర్ చేసేస్తాను. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో గోరింటాకు హెన్నా మిక్స్ చేసినప్పుడు చాలామంది చాలా రకాల డౌట్స్ అడిగారు అనమాట. అంటే ఇది పెట్టుకోగానే బ్లాక్ కలర్లో ఉండే ఆ హెయిర్ అనేది రెడ్ కలర్లోకి అయిపోతుందేమో అని కామెంట్స్లో అడిగారు. అందుకే ఈ వీడియోలో అయితే క్లియర్ చేసేసా, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలో ఎంత అయిందని అయితే ఎవరు అనుకోవద్దండి. ఇలా ముందుగానే హెన్నా పెట్టుకున్న తర్వాత మన హెయిర్ అనేది మంచి రెడ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇక ఇప్పుడు మనం ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఇండిగో పేస్ట్ అనేది హెయిర్ మొత్తం కూడా పట్టేలాగా అప్లై చేసుకోవాలి. ఇది హెయిర్ మొత్తం పట్టేలాగా అంటే మన కింద వరకు అవసరం లేదండి, స్కాల్ప్ భాగం దగ్గర నుంచి మనం ఇది అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ మనకి సైడ్స్ కూడా ఎక్కువగా ఈ వైట్ హెయిర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, గ్రే హెయిర్ అనేది, దాని ప్లేస్లో మనం ఇది అప్లై చేసుకోవాలి. కానీ కింద వరకు మన హెయిర్ మొత్తం కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మనకి న్యూ గ్రోత్ అయ్యే హెయిర్ అనేది ఇక్కడే ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్ అంతా కూడా మనం అప్లై చేసుకోవాలి. ఇలా పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా వదిలేసిన తర్వాత డ్రై అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం తలస్నానం చేసుకోవాలి. తలస్నానం చేసేటప్పుడు కూడా మనం షాంపూ అనేది అసలు యూజ్ చేయొద్దు. తర్వాత రోజు మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో దాన్ని బట్టి తలస్నానం చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పెట్టుకున్న కలర్ అనేది మనకు వన్ మంత్ వరకు ఉంటుంది. ఒకటి రెండు వాష్ల తర్వాత పైన మళ్ళీ రెగ్యులర్గా మనం దీన్ని ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి ఉండే గ్రే హెయిర్ అంతా కూడా న్యాచురల్ పద్ధతిలోనే మనకి బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది అనమాట. ఇలా మీరు వన్ మంత్కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుందండి. డైలీ కూడా ఏం అవసరం లేదు, వీక్లీ కూడా అవసరం లేదు, ఓకేనా? ఇలా ఇండిగో పేస్ట్ని అప్లై చేసుకోవడం అనేది ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. ఎవరికైనా గ్రే హెయిర్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు న్యాచురల్ పద్ధతిలో బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ పద్ధతిని ఫాలో అయిపోండి, ఓకేనా? ఇదంతా ఎందుకు అంటే ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే అన్నీ కూడా కెమికల్సే. మనం కలర్స్ని యూజ్ చేసిన, డైస్ని యూజ్ చేసిన కెమికల్సే కాబట్టి ఆ కెమికల్స్ నుంచి తప్పించుకోవడానికి న్యాచురల్ పద్ధతి మాత్రం ఈ ఇండిగో పౌడర్ మాత్రమే. ఇండిగో పౌడర్ తోటి మిక్స్ చేసిన మనకి అసుర్మా స్టోన్ మాత్రమే.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో మనకి చిన్న ఏజ్లోనే వచ్చే గ్రే హెయిర్ని న్యాచురల్ పద్ధతిలో బ్లాక్ కలర్లోకి ఎలా చేంజ్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గానే షేర్ చేశానని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి వీడియో చూసేసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేసేసేయండి. అలానే ఇంకా మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.